ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ 4 బ్యాంకుల్లో అకౌంట్ కలిగిన వారందరికీ కూడా బిగ్ అలర్ట్. కేంద్ర ప్రభుత్వం, ఆర్బీఐ ఈ చైతన్య గోదావరి గ్రామీణ బ్యాంక్, ఆంధ్ర ప్రగతి గ్రామీణ బ్యాంక్, ఆంధ్రప్రదేశ్ గ్రామీణ వికాస్ బ్యాంక్ మరియు SAPTAGIRI GRAMEENA BANK ఈ 4 బ్యాంకుల్లో అకౌంట్ ఉన్న వారికి ఇప్పటికే ఈ విధంగా మెసేజ్లు అయితే ఆర్బీఐ నుంచి మరియు ఈ ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంక్ డిపార్ట్మెంట్ నుంచి అయితే వచ్చింది. ఖాతాదారులకు ముఖ్య గమనిక, విలీనం తర్వాత ఏదైతే ఈ సేవలు ఉన్నాయో యూపీఐ సేవలు ఇవన్నీ కూడా మీరు మళ్ళీ రీ రిజిస్టర్ చేసుకోవాలని, అదేవిధంగా ఏటీఎం కార్డు మినహా అన్ని ఆన్లైన్ సర్వీసులు అనేవి ఇప్పుడు పునరుద్ధరించబడ్డాయి. గతంలో ఒక 5 రోజుల పాటు ఈ సేవలు అనేవి రాలేదు. ఏటీఎం కార్డు సేవలు తప్ప మిగతావన్నీ కూడా అందుబాటులో ఉన్నాయని పేర్కొన్నారు. ఇక ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంకుగా ఈ 4 బ్యాంకులు అయితే విలీనమయ్యి ఒక పెద్ద బ్యాంకుగా ఏర్పడడం జరిగింది. ప్రియమైన ఖాతాదారులకు భారత ప్రభుత్వ గెజిట్ నోటిఫికేషన్ ప్రకారం ఆంధ్ర ప్రగతి గ్రామీణ బ్యాంక్, ఆంధ్రప్రదేశ్ గ్రామీణ వికాస్ బ్యాంక్, చైతన్య గోదావరి గ్రామీణ బ్యాంక్ మరియు సప్తగిరి గ్రామీణ బ్యాంకులన్నీ కూడా విలీనం కాబడి మే 1వ తేదీ నుండి ఆంధ్రప్రదేశ్ గ్రామీణ వికాస్ బ్యాంకులు ఇవన్నీ కూడా ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంకులుగా ఆవిర్భవించబడ్డాయి. కావున 4 గ్రామీణ బ్యాంకు ఖాతాల్లో ఏ ఒక్క బ్యాంకులో ఖాతా ఉన్నా కానీ మీ ఖాతాలన్నీ ఒకే ఖాతాగా పరిగణించబడతాయి. మరియు ఆదాయ పన్ను శాఖ మార్గదర్శకాల ప్రకారం ఒక సంవత్సరం ఆర్థికంలో మనకి డిపాజిట్ మీద వడ్డీ రేట్లు మరియు నగదు ఉపసంహరణపై నిబంధనల ప్రకారం పన్ను అనేది విధించబడుతుందంటూ ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంక్ అయితే ఈ విధంగా పేర్కొనడం జరిగింది. ఈ 4 బ్యాంకులను కలిపి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంకుగా ఏర్పడడం జరిగింది. సో గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా ఇక ఫోన్పేలో, గూగుల్ పేలో కూడా మీరు యూపీఐని అయితే చేంజ్ చేసుకోవాలి. ఫోన్పే ఓపెన్ చేసుకోండి, add a new bank account దగ్గరికి వెళ్ళండి. అక్కడ మీరు ఇక్కడ ఈ విధంగా సెర్చ్ చేసుకోవచ్చు. లేదంటే పైన సెర్చ్ బై బ్యాంక్ నేమ్ అనేది కూడా అక్కడ కూడా మీరు ఎంటర్ చేసుకుని ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంక్ అని సెలెక్ట్ చేసుకోవాలి. ఈ విధంగా అయితే లోగో రావడం జరుగుతుంది.